ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పాఠశాలలో పాఠ్యపుస్తకాలను అమ్ముతున్న సూర్యోదయ పాఠశాలపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ స్కూల్ ముందు ధర్నా నిర్వహించి పుస్తకాలను సీజ్ చేయించిన ఏబీవీపీ నాయకులు. ఈ సందర్భంగా ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మాడవేని సునీల్ మాట్లాడుతూ సూర్యోదయ హై స్కూల్ కి ఎలాంటి అనుమతి లేకుండా నడుస్తున్న యథేచ్ఛగా ఫీజులు వసూలు చేస్తూ నియమ నిబంధనలను తుంగలో తొక్కి పాఠ్య పుస్తకాలు అమ్ముకుంటూ విద్యను పూర్తిగా వ్యాపారం మారుస్తున్నారని ఆరోపించారు. సూర్యోదయ హైస్కూల్ ముందు ధర్నా నిర్వహించి పాఠశాలకు సంబంధించిన పుస్తకాలను సీజ్ చేయించి ఎంఈఓ కార్యాలయానికి తరలించడం జరిగింది.
నువ్వు నువ్వు కూర్చో, నేను నేను చూపాను కదా.
శ్రీ రాజరాజేశ్వర బుక్ డిపో మీకు వచ్చింది.
ఇది కూడా తీసుకోండి.
బుక్స్
బుక్ ఏడ అమ్ముతుంది మీకు? వాళ్ళు అమ్ముతున్నారు? మీ స్కూల్ సారేనా? సార్ పేరు పేరు బుక్ అమ్మే సార్ పేరు.
మీ స్కూల్ ఇక్కడ స్కూల్ నుంచే కొనుక్కుంటున్నా బుక్స్? అక్కడ యూనిఫామ్స్ ఎక్కడ కొంటుళ్ళు? వెన వెనక అక్షర వెనక సైడేనా? బుక్స్ కూడా అందులోనే ఉన్నాయా? బయట ఎక్కడైనా కొంటుల్లా? ఇక్కడనే కొంటుల్లా మొత్తం బుక్స్? ఏ సార్ అమ్ముతుండు ఈ బుక్స్? ఎవరు అమ్ముతుళ్ళు? నిఖిల్ సార్.
ఏది మా స్కూల్ బుక్స్ అవి, మా స్కూల్ సంబంధించిన బుక్స్ బుక్స్ అవి, మా స్కూల్ సంబంధించిన బుక్సే.
ఈ బుక్స్ మన మీ స్కూల్ బుక్సే కదా? మరి మీ స్కూల్ బుక్స్ అయినప్పుడు
ఎం Rajeshwara book depot, Karimnagar Rajeshwara book depot వాళ్ళు మళ్ళీ ఇక్కడ పెట్టుకున్న బుక్ ఏంది?
ఇప్పుడు ఎవరు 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 ఫోన్ చేసి తీయమన్నారు మీకు? ఎంఈఓ సార్ ఇమ్మన్నారా?
అక్కడి నుంచి మాకు వచ్చింది.
ఎంఈఓ సార్ భూమయ్య సార్ కోసం ఫోన్ చేయండి. ఇప్పుడు
సరే, మీరు వేసుకుంటారా? వేసుకోరు మీరు.
మీరు ఇప్పుడు సీజ్ చేస్తున్నారు కదా, సార్ది కూడా మీరు స్టేట్మెంట్ తీసుకోవాలి.
ఇప్పుడు లాకేసి
ఈ బుక్స్ మాయే, ఎంఈఓ సార్ తరపున నేను వచ్చిన సీసీ సంతోష్ సార్ను ఇక్కడ సీజ్ చేస్తున్నాం, ఇన్ని బుక్స్ ఉన్నాయి అని లెక్క అవి తీసుకొని ఇప్పుడు మాకు ఇవ్వాలి. ముందే చెప్తున్నా, DO sir మేము తీసుకుపోయి ఇస్తాం ఈ లెక్క మొత్తం. ఇన్ని బుక్స్ నా దగ్గర ఒక్క బుక్ మిస్ అనుకో మీ పైన
మీ బాధ్యత ఉంటుంది.
ఇప్పుడు మొత్తం మొత్తం అన్ని స్కూల్ అంతా చేసిరా?
కంప్లైంట్ పోతుంది పక్కా, తప్పకుండా. అన్ని స్కూల్స్ బరాబర్ చెప్తాం.
ఇప్పుడు అటు పోయి పోయొచ్చు, అటు పోయొచ్చు కదా, బ్రూక్లిన్ పోయొచ్చు కదా, బ్రూక్లిన్ పోయొచ్చు కదా.
ఏది సార్ మీరు మీరు మాకు చెప్పాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు మీరు పోయొచ్చు కదా, మీరు బ్రూక్లిన్ చేసిరు కదా, చేసిరా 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 బ్రూక్లిన్ అట్లనే చేసిరా మీరు?
మీరు మీరు మా అథారిటీ కాదు. నేను ఏమంటున్నా, మీరేమైనా కంప్లైంట్ ఉంటే ఎంఈఓ చేసుకోరి, మీరైనా కంప్లైంట్ ఉంటే ఎంఈఓ చేసుకోరి, కలెక్టర్ ఆఫీస్ పోతారా పోరి, కాదు మేము కాదనా.
చేసిరా మీరు అంటున్నారు. సరే, మేము లాకేస్తే లాకేస్తుంది.
ఆ మొత్తం ఎవిడెన్స్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని బుక్స్ ఉన్నాయి, ఏ క్లాస్ ఎన్ని ఉన్నాయని మొత్తం తీసుకొని ఒక పేపర్ మీద రాసుకొని సార్తో సంతకం తీసుకొని ఈ బుక్స్ మా అని చెప్పి మీరు స్టేట్మెంట్ తీసుకోవాలి, ఓకేనా?
మీ సార్తో మాట్లాడు మరి ఏంది మళ్ళీ మళ్ళీ లాకేస్తే మళ్ళీ న్యూసెన్స్ చేసి మాట్లాడు, మీ సార్తో మాట్లాడు.
చేరి
మేము మేము వచ్చింది మీరు అడిగిన ఏం పిచ్చుంటే కానీ మంచిగా మరి తరగతితో మాట్లాడుతున్నాను,
పిచ్చోళ్ళు లేక మాట్లాడుతాం మేము, ఎట్లా మాట్లాడుతా మాట్లాడతారా? ఎవరు నేను బరాబర్ మాట్లాడుతున్నా,
మేము బరాబరే
ఏమనుకుంటున్నాను? తరగతితో మాట్లాడుతూ మళ్ళీ
మంచిగా
మాట్లాడుతున్నాం సార్.
మాట్లాడుతున్నాను.
మాట్లాడండి. మేము వన్ ఆఫ్ the ఆగు one of the student organisation మేము వచ్చి అడిగినాము, ఈ బుక్స్ మీద అన్నప్పుడు మీది అన్నట్టే ఉండాలి మీరు.
అవును,
ఈ బుక్స్తో మీకు సంబంధం లేకున్నప్పుడు మీకు తాళం చేపుడు మీరు ఎలా ఇచ్చిస్తారు?
ఎవరు ఎవరేం?
ఇప్పుడు మీరు తాళం చేతి ఇచ్చిస్తారు కదా.
అవును, ఒక విషయం నేను చెప్పిన నేను చెప్పిన నీకు, నేను ఎంత మాట్లాడుతున్నా అప్పటి నుంచి మాట్లాడుతున్నాను. పొద్దు నుంచి నువ్వే నువ్వు ఇప్పుడు వచ్చినావు, నీ పేరు నాకు తెలియదు. పొద్దు నుంచి ఇప్పుడు వచ్చినావు, పొద్దు నుంచి మీ మీ సో సో ఫ్రెండ్స్ అందరు ఉన్నారు, అన్నీ మాట్లాడు అన్నీ మాట్లాడు, మళ్ళీ సోను రిపీట్ చేయకు.
ఏమన్నారు వాళ్ళు? ఏమని చెప్పొచ్చారు? అది సొల్లు కాదు సార్, మీరేం అది
సో సోలోడు అన్నాడు.
నువ్వే
సో
ఒకటి ఒకటి
మీరే అన్నారు, మీరే అన్నారు.
నేను నా మాట నీకు అర్థం నేను నా మాట నీకు అర్థం కాకపోతే ఇడిచిపెట్టు.
సరే, సో ఓకే, మీరు సో అన్నారు కదా, ఓకే.
సో మళ్ళీ నువ్వు రిపీట్ చేస్తున్నావు అని చెప్పన్నా నేను. సొల్లు అన్నా నేను.
మీరు
ఒక్క నిమిషం
హలో సార్, నేను రాకేష్ సార్, ఏబీవీపీ సార్. ఇక్కడ ఇందాక మన వాళ్ళు వచ్చినప్పుడు బుక్స్ అంటే వేరే కాంప్లెక్స్లు ఉన్నాయి. ఆ వేరే కాంప్లెక్స్ అని చెప్పేసి ఒక టైలర్ షాప్ అని పెట్టినారు. ఓకేనా సార్? ఒకటి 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 స్కూల్ బుక్స్ సార్ వాళ్ళు మేము అడిగితే మా మా బుక్స్ సంబంధం లేదని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఈ కాంప్లెక్స్ అతను మా మా బుక్స్ మేము అమ్ముకుంటున్నాం, వీటి మా డిపో అని చెప్పి చెప్తున్నారు. తర్వాత ఇప్పుడు స్కూల్ ప్రిన్సిపల్ సారు ఇక్కడ కీ తీసుకొచ్చి ఇప్పుడు వచ్చినటువంటి సంతోష్ సార్ ఎవరు ఉన్నారు కదా, ఆయనకు లాగిచ్చిండు. మేమేమంటున్నాం, ఇప్పటిదాకా మాయ కాదన్నా ఇప్పుడు తాళం చేకడికి వచ్చింది. ఒకటి పాయింట్ నెంబర్ వన్. ఒకటి ఈ స్కూల్ సంబంధించిన బుక్స్ సారే మాయ అని చెప్పేసి ఇప్పుడు ఇక్కడనే మీడియా ముఖంగా అంటున్నారు. ఈ బుక్స్ ఎన్ని ఉన్నాయో అన్ని ఎవిడెన్స్ తీసుకొని ఏ బుక్స్ ఎన్ని సార్ సార్ ఏ బుక్స్ సార్ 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 అట్లా కాదు, లోపల ఎన్ని బుక్స్ ఉన్నాయో ఆ బుక్స్ డాటా తీసుకొని ఇన్ని బుక్స్ మేము సీజ్ చేస్తున్నాం అని చెప్పేసి పేపర్ పైన ఒక స్టేట్మెంట్ తీసుకొని ఇక్కడ మీడియా ముఖంగా మాకు అందరు కూడా చెప్పాలి. ప్రిన్సిపల్ సార్ దాని మీద కూడా వాంగ్మూలం వేయాలి. ఒకటి ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి సంతోష్ సార్ కూడా తప్పకుండా ఇటువంటి బుక్స్ అమ్ముతా కూడా మేము తప్పకుండా ఇంకోసారి చర్య తీసుకుంటామని చెప్పేసి ఇమీడియట్లీ దీన్ని సీజ్ చేసి ఆ డాటా కూడా మాకు ఒకటి మాకు కాపీ, ప్రిన్సిపల్కో కాపీ, మీకో కాపీ తీసుకొని రావాలి సార్.
సార్ చెప్పండి సార్. సార్ ఇది వచ్చి న్యూసెన్స్ కాకుండా సార్ నాకు అర్థం కాదు. అలా స్కూల్ ప్రెమిసెస్ ఉంటే సార్, స్కూల్ ప్రెమిసెస్ ఉంటే మేము అన్నట్టు కరెక్ట్. స్కూల్ ప్రెమిసెస్ లేదు, బయట ఉన్నది. అప్పుడేమో ఏ లాక్ ఏ రాదన్నారు సార్, ఇప్పుడు లాక్ వేస్తున్నారు. ఒప్పుకున్నాను, లాక్ ఒప్పుకున్నా. అయినా కానీ మళ్ళీ మళ్ళీ న్యూసెన్స్ వేస్తున్నారు వీళ్ళు.
స్కూల్ ప్రెమిసెస్ లేనప్పుడు మీ దగ్గర కేట్ ఉంటాయి సార్.
ఒక్క నిమిషం, నేను మాట్లాడుతున్నా కదా, మాట్లాడు సార్.
స్పీకర్ పెట్టి మాట్లాడండి, అందరికీ స్పీకర్ పెట్టి మాట్లాడండి.
సార్ జర ఆగురు, మాట్లాడుతున్నా సార్తో మాట్లాడుతున్నా కదా
ఇప్పటిదాకా మీది కాదన్నారు కదా,
స్పీకర్
స్పీకర్ పెట్టి
సార్. సార్
మాట్లాడు, స్పీకర్ పెట్టు.
సార్ మీరు తనకి చెప్తున్నారు కదా, మేము చెప్పి నేను మొత్తం చెప్పాను, మేము చెప్పి చెప్పేది అయిపోయింది.
యాజమాన్యానికి హక్కు ఉండదు అన్న. స్కూల్లో బుక్కులు పెట్టుకుని ఎవరిదైనా సరే స్కూల్ సరౌండింగ్లో వంద మీటర్ల వరకు పెట్టే అర్హత ఎవరికి ఉండదు అన్న.
నేను చెప్పింది మొత్తం
వాళ్ళ పేరు వాళ్ళ పేరు పెట్టుకొని వీళ్ళు ఇక్కడ బుక్కులు అమ్ముతున్నారు. ఇక్కడ చూసినట్టయితే అక్కడ వాళ్ళ పేరు ఎవరు రాసేది లేదు. ఇక్కడ చూడండి, to Shri Arunodaya high school.
ఇక్కడ from address two.
ఆ విద్యార్థులు ఎవరు చెప్పి వేరే ఆదరించి మీరు ఈ బయట తీసుకుంటారు, ఏ బయట తీసుకుంటారు, ఆ ఫలానా విద్యార్థి మా దగ్గర నుంచి ఘోరంగా తీసుకుని మేము మేము రాము అక్కడికి, మేము వీళ్ళనే రమ్మని చెప్పారు. ఆ విద్యార్థులనే ఆ పేరెంట్స్ రమ్మని చెప్పారు, ఘోరంగా వసూలు చేసారు అని చెప్పి అంటే దాని దానికి దానికి మేము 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 కూడా బాధ్యత అవుతాం.
Okay అన్న. ఇంకోటి ఏంటంటే స్కూల్ అమ్మ
ఒకటి నేను చెప్పి నేను మొత్తం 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 మీరు అన్న సంగతి ఇద్దరు ముగ్గురు ఆ కాన్ఫరెన్స్ చేసాను. ఇంకోటి మీరు ఈ బయట
బుక్ తీసుకో.
పో పో, సరే పో.
బుక్కులు రెండు వేల రెండు వందల యాభై.
తమ్ముడు తొందరగా అది.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మెట్పల్లి శాఖ ఆధ్వర్యంలో స్థానిక సూర్యోదయ పాఠశాల ముందు ఈరోజు ధర్నా నిర్వహించడం జరిగింది. ధర్నా నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ యొక్క స్కూల్ యొక్క పాఠ్య పుస్తకాలు ఏదైతే గ్రౌండ్ బయట ప పరార గోడ బయట అమ్ముతున్నామనేటువంటి నిజాన్ని ఈ యొక్క మీడియా రూపంగా మీ అందరూ కూడా బట్టబయలు చేయడం జరిగింది. అదేవిధంగా ఒక్క పాఠ్య పుస్తకాలను ఈరోజు ఎంఈఓ గారికి ఫోన్ చేసి అక్కడ ఉన్నటువంటి పాఠ్య పుస్తకాలు తీసుకొచ్చి సీజ్ చేసి ఇక్కడికి ఎంఈఓ ఆఫీస్ గారికి తీసుకొచ్చి ఇక్కడ సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఎంఈఓ గారికి చెప్పడం ఏంటంటే, అలాంటి సమస్యని ఇంకోసారి రిపీట్ అయితే వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పి డిఈఓ గారిని అదే కలెక్టర్ గారిని కోరతామని ఈ యొక్క ఈ రూపకంగా నేను చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క బుక్స్ యొక్క బాధ్యత కూడా పూర్తిగా ఎంఈఓ ఆఫీస్లో ఉన్నటువంటి ఎంఈఓ గారిదా లేకుంటే అక్కడ ఉన్న సీసీవా వాళ్ళ యొక్క బాధ్యత.